ఏ పంటకైనా విత్తనాల మొలకే కీలకం. విత్తనాలే సవ్యంగా మొలకెత్తని పరిస్థితి ఉంటే ఆ పంట పూర్తి కాలం సాగు చేసినా కూడా పెట్టుబడి ఏమాత్రం తగ్గకపోగా దిగుబడులు మాత్రం దిగనాసిగానే ఉంటాయి, నష్టాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. తెలంగాణలో ప్రస్తుతం ఇదే పరిస్థితి నెలకొంది. ఈ మేరకు మొలకెత్తని ఆశలు అంటూ ఆదివారం ఈనాడు మెయిన్లో, అంటే తెలంగాణ ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. పత్తి రైతును కుంగదీస్తున్న వర్షాభావం, 43% లోటు, ఎండిపోతున్న మొలకలు, వేల ఎకరాల్లో పంట నష్టం. ఈనాడు సిరిసిల్ల, వరంగల్, మహబూబ్ నగర్, సూర్యాపేట. తొలకరి ముందుగానే పలకరించడంతో అన్నదాతలు మురిసిపోయారు. తీరా దుక్కులు దున్ని విత్తనాలు వేసిన దశలో వర్షాలు ముఖం చాటేయడంతో తల్లడిల్లుతున్నారు. ప్రధానంగా పత్తి సాగు చేస్తున్న రైతులను వర్షాభావ పరిస్థితులు కుంగదీస్తూ ఉన్నాయి. పత్తి విత్తనాలు వేసేందుకు మొలకల ఎదుగుదలకు తొలకరి వర్షాలే కీలకం. రాష్ట్రంలో పత్తి సాధారణ సాగు విస్తీర్ణం 50 లక్షల ఎకరాలు కాగా తొలకరి వర్షాలకు 15 లక్షల ఎకరాల్లో విత్తుకున్నారు. జూన్ మొదటి వారంలోనే 31% పైగా విత్తనాలు వేశారు. అధిక విస్తీర్ణం ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, నల్గొండ జిల్లాల్లోనే ఉంది. వర్షాలు లేకపోవడంతో వేల ఎకరాల్లో మొలకలు వాడిపోతున్నాయి. పలు ప్రాంతాల్లో ఎండల వేడికి భూమిలోనే మాడిపోతూ ఉన్నాయి. రెండోసారి కూడా విత్తనాలు నాటుకున్నారు. మొక్కల ఎదుగుదల కీలకమైన దశలో వర్షాల కురవక పలు చోట్ల ట్యాంకర్లు. మిగతా రెండో పేజీలో కంటిన్యూషన్. బోరుబావుల సాయంతో నీటి తడులు అందిస్తున్నారు. మరో వారం రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే ఈ సీజన్లో పత్తి పంటపై ఆశలు వదులుకోవాల్సిందేనని రైతులు ఆందోళన చెందుతున్నారు. లోటు వర్షపాతం. ఈ ఏడాది నైరుతి రుతుపవనాల వల్ల సాధారణ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో జూన్ 21 నాటికి 14 జిల్లాల్లో 249 మండలాల్లో తీవ్ర వర్షాభావం పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నెలలో ఇంతవరకు 88.9 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా 50.7 మిల్లీమీటర్ల వర్షం మాత్రమే కురిసింది. అంటే దాదాపు 43% లోటు వర్షపాతం అన్నమాట. అది పరిస్థితి.